విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్టుకు సంబంధించి ఇప్పటిదాకా మనం మొదటి యూనిట్లో మూడు వీడియోలను చేయడం జరిగింది. ఇది నాలుగో వీడియో. ఈ వీడియోతో మొదటి యూనిట్ అయిపోతుంది. సో ఈ వీడియోలో మనము నేర్చుకునేటువంటి అంశం ఏమిటంటే విద్యాభివృద్ధి కమిటీలు, కమిషన్లు. భారతదేశంలోని జాతీయ విధానంలో సార్వత్రిక ప్రాథమిక విద్య ఎప్పుడూ ప్రధాన భాగంగా ఉద్దేశించడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై రెండు Indian Education Commission Gopalakrishna Gokhale పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పన్నెండు నాలుగు సంవత్సరాల పిల్లలకు సార్వత్రిక ప్రాథమిక విద్యనందించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం వహించాలని ఎంత కృషి చేసినా సత్ఫలితాలను సాధించలేకపోయాం. ఎన్ని ప్రయత్నాలు జరిగినా ప్రాథమిక విద్యా కార్యక్రమం అతి పరిమితంగానే జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన అక్షరాస్యత పద్నాలుగు శాతం మాత్రమే ఉన్నది. పంతొమ్మిది వందల నలభై నాలుగు విద్యాభివృద్ధి ప్రణాళికలలో సార్వత్రిక ప్రాథమిక విద్య ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయస్సులోని అందరికీ నలభై సంవత్సరాల వ్యవధిలో అంచెల వారీగా కార్యక్రమాలను అందించాలని అన్నారు. పంచవర్ష ప్రణాళికల ద్వారా ఈ నిర్దేశాలను అమలుపరిచేందుకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. స్వాతంత్రానికి పూర్వం కమిటీలు, కమిషన్లు. ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎనభై మూడు ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల ప్రాథమిక విద్యను రెండు ఉపదశలుగా విభజించింది. ఒకటి నుంచి ఐదు సంవత్సరాల మొ సంవత్సరాలు మొదటి దశగా, తర్వాత ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలను రెండవ దశగా విభజించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రానంతరం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు పాఠశాలల్లో సార్వత్రిక ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టాలని సూచించడం జరిగింది. మన దేశంలో స్వతంత్రానికి పూర్వం కూడా బ్రిటిష్ వారి పాలనలో కొన్ని కమిషన్లు నియమించడం జరిగింది. వారి సూచనల మేరకు విద్యా విధానంలో మార్పులు తేవడం జరిగింది. అందులో మొదటిది మెకాలే మినిట్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ పద్దెనిమిది వందల యాభై నాలుగు. సో ఈ మెకాలే మినిట్స్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఏం చెప్పడం జరిగింది ఈ కమిషన్ అనేది ఒకసారి చెప్తాను చూడండి. భారతదేశంలో ఆంగ్లాన్ని ప్రవేశపెట్టిన ఘనత లార్డ్ మెకాలేకు దక్కింది. ఆనాటి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ న్యాయ సలహాదారుడే ఈ లార్డ్ మెకాలే. ఇతనికి బెంటింక్ విద్యాశాఖలో అధ్యక్షునిగా నియమించారు. ఇతడు పద్దెనిమిది వందల పదమూడులో పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టంలోని సందిగ్ధతలను తొలగించి ప్రతిపాదించిన తీర్మానం పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి రెండున ఆమోదించడంతో ఆంగ్ల విద్య భారతదేశంలోకి ప్రవేశపెట్టబడింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల పదమూడు నాటి చార్టర్ చార్టర్ చట్టాన్ని సవరించారు. తద్వారా మన దేశంలో మిషనరీలు ఎక్కువ సంఖ్యలో ప్రవేశించి స్వేచ్ఛగా మత వ్యాప్తి, ఆంగ్ల భాష, ఆంగ్ల మాధ్యమ వ్యాప్తి చేయడంతో అప్పటి వరకు ఉన్న కార్యక్రమాలు ద్విగుణీకృతమయ్యాయి, అంటే రెట్టింపయ్యాయి. తద్వారా స్వదేశీ విద్యకు చీకట్లు అల్లుకున్నాయి. లార్డ్ మెకాలే భారతదేశ తపోవన విద్య గొప్పతనం గురించి బ్రిటిష్ పార్లమెంట్లో మాట్లాడుతూ, నేను భారతదేశంలో గ్రామ గ్రామాన తిరిగాను, ఎక్కడ కూడా ఒక్క భిక్షగాడిని చూడలే. దానికి కారణం వారి పాఠశాలలో నేర్పించే నైతిక మానవ విలువలే కారణమని చెప్పడం జరిగింది. ఓకే, దీని తర్వాత వుడ్స్ డిస్పాచ్. వుడ్స్ డిస్పాచ్ గురించి కొన్ని విషయాలు చెప్తాను చూడండి. మెకాలే ప్రతిపాదన పద్దెనిమిది వందల ముప్పై ఐదు మెకాలే ప్రతిపాదనల ఆధారంగా పద్దెనిమిది వందల నలభై నాలుగులో ఉన్న గవర్నర్ జనరల్ లార్డ్ హెర్డింగ్ ఉద్యోగాలను కేవలం ఆంగ్లం అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఇవ్వాలని ఆదేశించారు. దీంతో ఇంగ్లీష్ పాఠశాలలపై మోజు పెరిగి ఆంగ్ల మాధ్యమ పాఠశాల సంఖ్య, కళాశాలల సంఖ్య గణనీయంగా పెరిగి స్వదేశీ పాఠశాలలు నిరాదరణకు గురి అయి మూసివేసే పరిస్థితి నెలకొంది. ఈ విధానాల వల్ల పద్దెనిమిది వందల యాభై నాలుగు నాటికి భారతదేశంలో విద్యా వ్యవస్థలో అనేక మార్పులు వచ్చి విద్యా విధానాన్ని పునఃపరిశీలన చేయాల్సి వచ్చింది. బ్రిటిష్ పార్లమెంటు మొదటిసారిగా భారతదేశంలో ఒక విద్యా విధానం రూపొందించడమే కాకుండా దానికి చట్టబద్ధత కూడా కల్పించారు. ఈ కమిటీకి ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బోర్డు అధ్యక్షుడైన చార్లెస్ వుడ్ను మార్గదర్శక సూత్రాలు, సమగ్ర విద్యా వ్యవస్థను సూచించవలసిందిగా నియమించడం జరిగింది. తర్వాత Indian Education Committee. Next Hunter Commission. భారతదేశంలో హంటర్ కమిషన్ దీనినే భారతదేశ చరిత్రలో ప్రథమ లేదా తొలి విద్యా కమిషన్, భారతీయ విద్యా కమిషన్ అని కూడా పిలుస్తారు. ఈ కమిషన్ను విలియం హంటర్ వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో సభ్యుడు, అధ్యక్షతన లార్డ్ రిప్పన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి మూడున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషన్లో మొత్తం సభ్యుల సంఖ్య ఇరవై. ఈ కమిషన్లో తొలిసారిగా ముగ్గురు భారతీయ ప్రముఖులను కూడా తీసుకోవడం జరిగింది. వారెవరెవరంటే భూదేవ్ ముఖర్జీ, సర్ సయ్యద్ అహ్మద్, కేటి తెలాంగ్. ఈ కమిషన్ ఏర్పాటైన ముఖ్య ఉద్దేశం భారతదేశంలో వుడ్స్ వుడ్స్ డిస్పాచ్ సిఫారసులను అమలు అయిన తీరును సమీక్షించి ప్రాథమిక విద్యలో నూతన విధానాన్ని సిఫారసు చేయుటకు మరియు వాటిని ఎలా అమలు చేయాలో తెలుపుటకు ఉద్దేశించింది. ఈ కమిషన్ ప్రధాన ఉద్దేశం ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు తీసుకురావడం. భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల రెండు లార్డ్ కర్జన్ కాలంలో ప్రాథమిక విద్యకు ప్రాధాన్యత లభించి భారతీయ విద్య ఆధునిక దృక్పథాన్ని సంతరించుకుంది. అయితే పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల రెండు వరకు నిశ్శబ్ద కాలం అంటాం. ఈ మధ్య కాలంలో భారతదేశంలో వచ్చిన భయంకరమైన కరువు, ప్లేగు వ్యాధి వ్యాప్తితో భారతదేశంలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. ఈ నిశ్శబ్ద కాలంలోనే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశానికి గవర్నర్ జనరల్గా లార్డ్ కర్జన్ నియమించబడ్డాడు. అప్పటికే ఆరు సంవత్సరాల పాటు ఆసియా ఖండం అంతటా పర్యటించి పరిస్థితిని అవగాహన చేసుకొని అతడు భారతీయ పరిస్థితికి తగ్గట్టుగా అనుకూలమైన మార్పులు తీసుకురావడానికి పంతొమ్మిది వందల రెండులో విశ్వవిద్యాలయ కమిషన్ను ఏర్పాటు చేశాడు. ఈ కమిషన్ ముఖ్య ఉద్దేశం విశ్వవిద్యాలయాల్లో విద్య, విజ్ఞాన సముపార్జనతో పాటు శీల నిర్మాణం జరిగే ప్రదేశాలుగా మార్చడం, వాటిని విశ్వవిద్యాలయాన్ని శీల నిర్మాణం జరిగే ప్రదేశాలుగా మార్చడం ఈ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. హార్టాగ్ కమిటీ మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశాన్ని భాగస్వామిగా చేస్తూ యుద్ధం యుద్ధం ముగియగానే స్వతంత్రం ఇస్తామని చెప్పి మాట తప్పింది. తద్వారా ఆనాటి పరిస్థితులను, భారతీయుల వ్యతిరేకతను తట్టుకోలేక పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం రౌలత్ చట్టాన్ని చేసింది. ఈ చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం పరిపాలనను తన అదుపులోకి తీసుకుంది. ఈ చట్టంపై భారతీయులు అసంతృప్తిగా ఉన్న సమయంలో చట్టం పనితీరును మెరుగుపరచడానికి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ను ఏర్పాటు చేశారు. సైమన్ కమిషన్కు భారతదేశానికి సంబంధించి అప్పగించిన పరిపాలన విషయాలతో పాటు విద్యకు కూడా ఒక అంశంగా చేసింది. అదే సమయంలో ఆనాటి విద్యా విధానంపై భారతీయ జాతీయ కాంగ్రెస్ ఒక ఉద్యమాన్ని చేపట్టింది. ఆ ఒత్తిడిని తట్టుకోలేక సైమన్ కమిషన్ సభ్యుల్లో ఒకడైన సర్ ఫిలిప్ హార్టాగ్ హార్టాగ్ తో భారతీయ విద్యా పరిస్థితులను సమీక్షించి సూచనలు ఇవ్వడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే దీనిని హార్టాగ్ కమిటీ అని పిలుస్తారు. హార్టాగ్ కమిటీ ప్రకారం భారతదేశంలో ప్రాథమిక విద్యా వ్యాప్తికి అడ్డంకిగా అడ్డంకిగా ఉన్న అంశాలు: ఒకటి, మారుమూల గ్రామీణ ప్రాంతాలు అధికంగా ఉండడం, సరైన రవాణా సరి సౌకర్యాలు లేకపోవడం, ఎక్కువగా పేదరికం, నిరక్షరాస్యత, అనారోగ్య పరిస్థితులు ఉండడం, కులం, మతం అనేవి అత్యంత ప్రధాన అడ్డంకులుగా ఉండడం, వృధా, స్తబ్దత ఎక్కువగా ఉండడం. వీటికి కారణాలుగా తల్లిదండ్రులు నిరక్ష తల్లిదండ్రుల నిరక్షరాస్యత, పేదరికం, శిక్షణ పొందని ఉపాధ్యాయులు అని హార్టాగ్ కమిటీకి సం హార్టాగ్ యొక్క పరిశోధనలో తేలడం జరిగింది. తర్వాత భారత ప్రభుత్వ చట్టం, జాకిర్ హుస్సేన్ కమిటీ, సార్జెంట్ కమిటీ. ఇవి ఆ కాలంలో నియమించబడినటువంటి కమిషన్లు. అవి కూడా దేనికోసము? భారతీయ విద్యా విధానంలో మార్పులు తీసుకురావడం కోసం. పై కమిటీలు, కమిషన్లు స్వతంత్రానికి పూర్వం ఏర్పాటు చేయబడినవి. మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత అన్ని రంగాల్లో మార్పు వచ్చినట్లే విద్యారంగంలోనూ మార్పులు వచ్చాయి. మన రాజ్యాంగంలో విద్యా విషయంలో కొన్ని నిబంధనలు చేర్చడం జరిగింది. దీనిలో భాగంగా ఈ క్రింది కమిటీలను ఏర్పరచడం జరిగింది. స్వతంత్రానంతరం కమిటీలు, కమిషన్లు ఏర్పడిన కమిటీలు, కమిషన్లు. మొదటిది రాధాకృష్ణన్ కమిషన్, ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది. మొదలియార్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు. కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు. స్త్రీ విద్యపై జాతీయ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై తొమ్మిది. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. జాతీయ నూతన విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు.
రామ్మూర్తి సమీక్షా సంఘం పంతొమ్మిది వందల తొంభై, సిఏబిఈ కమిటీ జనార్దన్ రెడ్డి కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండు, జాతీయ సలహా కమిటీ అంటే యశ్పాల్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండు.